Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎకరానికి రెండు కోట్లు, అలా అయితేనే ఓకే అంటున్న రైతులు. తెలంగాణ సర్కార్కు కొత్త తలనొప్పి. నేటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవల బంద్. నెట్వర్క్ ఆసుపత్రులు మరోసారి లేఖ. ఇవాళ RCBతో ముంబై మ్యాచ్. ముంబైలోని వాంఖడే స్టేడియంలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం. తెలంగాణ ప్రభుత్వంపై బాలీవుడ్ నటి దియా మిర్జా ఫైర్. వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న తమకు ఎకరానికి రెండు కోట్లు ఇవ్వాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. దీనితో భూసేకరణ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ప్రభుత్వం ఎకరానికి నలభై లక్షలు ఇస్తామంటూ ఉండగా స్థానిక రైతులు మాత్రం రెండు కోట్లు డిమాండ్ చేస్తున్నారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు ప్లాట్లు ఇవ్వాలంటున్నారట. మొత్తం రెండు వందల యాభై మూడు ఎకరాల కోసం సర్కార్ రెండు వందల ఐదు కోట్లు కేటాయించింది. బకాయిలు చెల్లిస్తేనే ఎన్టీఆర్ వైద్య సేవలు పథకం సేవలను కొనసాగిస్తామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ స్పష్టం చేసింది. మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉండడంతో ఆర్థిక భారం పెరిగిందని పేర్కొంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విడుదల చేసిన బకాయిల కంటే నెట్వర్క్ ఆసుపత్రులు అందించిన వైద్య సేవల విలువ ఎక్కువని తెలిపింది. ఈ నేపథ్యంలో ఇవాళ నుంచి సేవలను కొనసాగించలేమని తాజా లేఖలో పేర్కొంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈరోజు బెంగళూరుతో ముంబై తలపడనుంది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ రెండింటిలో గెలుపొందింది. అటు ఎంఐ నాలుగు ఆడి ఒక దాంట్లో మాత్రమే విజయం సాధించింది. దీనితో గెలుపు బాట పట్టాలని, ముంబై మరో విజయం సాధించాలని బెంగళూరు భావిస్తోంది. మరి వీటిలో ఏ జట్టు గెలుస్తుందో కామెంట్ చేయండి. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై బాలీవుడ్ నటి దియా మిర్జా తెలంగాణ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. కంచ గచ్చిబౌలి పరిస్థితి గురించి తెలంగాణ సీఎం నిన్న ఒక ట్వీట్ చేశారు. నేను నకిలీ ఏఐ ఫోటోలు, వీడియోలు ఉపయోగించానని చెప్పారు. ఇది పూర్తిగా తప్పుడు ప్రకటన అని, నేను పోస్ట్ చేసినవి ఒరిజినల్ వీడియోలు. ఇటువంటి వాదనలు చేసే ముందు మీడియా, ప్రభుత్వం వాస్తవాలను ధృవీకరించుకోవాలి అని ఆమె ఎక్స్లో రాసుకొచ్చారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by seven follow అవ్వండి. నమస్తే.